ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం నేటి యువతకు ఆదర్శప్రాయమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం media సమావేశంలో మాట్లాడారు. త్యాగానికి మారుపేరుగా నిలబడ్డ టంగుటూరి ప్రకాశం పంతులు మన జిల్లావాడు కావడం మనకు గర్వకారణమని అన్నారు. ఆయన జీవితం ఎందరికో ఆదర్శప్రాయమని తెలిపారు. పెన్షన్ నిలుపుదల చేసిన దివ్యాంగులు ఎవరూ అధైర్యపడవద్దని, తిరిగి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉందని తెలిపారు. నోటీసులు ఎవరికైతే వచ్చాయో వారు వారి అర్హతను ఆధారంగా చేసుకుని తిరిగి అప్లై చేసుకోవచ్చన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం గతంలో ఎవరు కూడా చేయలేదన్నారు. కావాలని ప్రతి విషయంలో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. తప్పు చేస్తే సొంత పార్టీ వాళ్లపైన చర్యలు తీసుకుంటామని, దాని పరిధి మేరకు చర్యలు ఉంటాయని తెలిపారు.
ఎటు కెమెరా ఎటు ఎదురు
రాజా వెనక్కి రాజా, వెనక్కి అందరు వస్తారు. వెనక వెనక ఈ కెమెరా వస్తుంది, వెనక కెమెరా వస్తుంది.
కొద్ది ఇట్రాండి కమిషనర్ గారు.
శ్రమదానం చేసి పరిశుభ్ర AndhraPradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని నేను వేసిన ఈ ముందడుగు AndhraPradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై చేస్తున్నాను. Thank you sir.
మన జిల్లా నుండి ముఖ్యంగా మన వినోదరాయన వారి పాలనలో జన్మించి మా టంగుటూరు, వల్లూరులో విద్యాభ్యాసాలు చేసి స్వాతంత్ర సమరయుద్ధంలో పాల్గొనటం, సైమన్ కమిషన్ మీద వ్యతిరేకంగా పోరాటం చేయటం, సత్యాగ్రహంలో పాల్గొనటం, ఇలాంటి స్వాతంత్రోద్యమ ముఖ్య ఘటనల్లో పాల్గొనటం, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రెవెన్యూ మంత్రిగా, అదేవిధంగా మన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసి తనదైన ముద్రను చేసుకున్నటువంటి మహనీయులు ఆర్థికపరమైన ఇబ్బందులు అనేది ఎటువంటి అవరోధాలు కాదు. మన దేశాన్ని స్వాతంత్రం సాధించడం అనేది ఒక ఎజెండాగా తీసుకొని ముందుకెళ్లారు. న్యాయశాస్త్రంలో పట్టా తీసుకున్నారు. అదేవిధంగా రాజమండ్రి ప్రాంతంలో వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేసి ఆ ప్రాంతంలో రాజమండ్రికి ఆయన మున్సిపల్లో చైర్మన్గా కూడా తొలి రాజకీయ పదవులకి గెలుపొందటం, రాజమండ్రి నగర అభివృద్ధిలో కూడా వారి పాత్ర కీలకమైంది. ఈరోజు కూడాను వారు చేసిన సేవలు మన ప్రకాశం జిల్లా ఏర్పాటులో వారిని గుర్తుపెట్టుకుంటూ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేసినందుకు మన పూర్వ పెద్దల పాలకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒంగోలులో కానీ అదేవిధంగా వినోదరాయనపాలెంలో కానీ వారి జన్మదినాన్ని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ఇటువంటి యొక్క మూర్తుల త్యాగాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరాలు ఎంత ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. మీడియానే అనర్హులు తీసుకుంటున్నారు, నడుచుకుంటా వచ్చి 15,000 తీసుకున్నారని మీడియానే కథనాలు చేశారు. మీరు ఒకసారి చూశారు, సాక్షాత్తుగా ఇక్కడ డిఆర్సీ మీటింగ్లోన కొంతమంది లిస్టుతో సహా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడాను సంక్షేమాన్ని ఆపకుండా ప్రతి నెల కూడా 2,300 కోట్ల రూపాయలు పెన్షన్ మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. అనర్హులు ఎవరైనా ఉంటే ఈ ప్రభుత్వ పథకాలని దుర్వినియోగం కాకుండా చేయాలనే లక్ష్యంతో వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ చేసిన దానిలో ఒకవేళ వాళ్ళు 6,000కి అర్హత ఉంటే 6,000కి, 6,000 వాళ్ళు 15,000 అర్హత ఉంటే 15,000కి పోర్టబిలిటీ కూడా చేయడం జరిగింది. కొంతమంది సీనియర్ సిటిజన్స్గా పెన్షన్ తీసుకునే పని అయితే వాళ్ళకు కూడా పోర్టింగ్ చేయడం జరిగింది. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే పునఃసమీక్ష చేసుకోమని, అప్పీల్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి ఇస్తారు. ఇప్పుడే కూడాను తాత్కాలిక సర్టిఫికేట్ ఏమన్నా ఉంటే 1, 2 అలాంటివి తొలగించారంటే ముఖ్యమంత్రి గారు వాటి మీద కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాంటివి ఏమన్నా ఉంటే పెన్షన్ నిలుపుదల చేయకుండా పెన్షన్ ఇస్తూ వెరిఫై చేస్తూ వారందరూ కూడా అవకాశం కల్పించమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మేము ఇస్తున్నంత సంక్షేమాన్ని ఇంతకుముందు ఎవరు కూడా ఇవ్వాల, ప్రతి దానిలో బురద జల్లుతున్నారు. నేను కూడా ఏంటంటే దివ్యాంగ సోదరులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, మీకు ఇచ్చిన నోటీస్ ద్వారా మీరు మీ సెక్రటేరియట్ ఎంపీల ద్వారా అప్పీల్ చేసుకోండి. మళ్ళా వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరగకుండా పెన్షన్ ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వీలైనంత వరకు కూడా అనర్హులను తేలిన వాళ్ళకే నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా media కూడా దాన్ని గమనించండి. అనర్హతగా అర్హులు ఎవరైనా ఉన్నా కానీ, అర్హులైనా కానీ అనర్హులైనా కానీ నోటీస్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ చేసిస్తాం. ఈ విషయాన్ని మీ ద్వారా కూడా నేను ప్రజలకు తెలియజేస్తాను.
కేసులు పెట్టారు కదా, దానికి స్పందించేది ఏముంది? అయిపోయిందండి. మీరు media లో జరిగింది, ముఖ్యమంత్రి గారు స్పందించారు. సొంత పార్టీ వాళ్ళైనా కానీ కొన్ని పరిధులు అనేవి ఉంటాయి, వాటి దాన్ని ఉపేక్షించేస్తే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. వాటి ప్రకారం వెళ్తున్నారు. దీనిలో విమర్శలు చేయాల్సినంత అవసరం లేదు. మీరున్నారు, వ్యక్తిగతంగా ఒక్కొక్కళ్ళు కొన్ని ఉంటాయి సమస్యలు ఏదన్నా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వాటికి అనుగుణంగా పోవాలి. ప్రభుత్వం అనేది తన పర లేకుండా ఎవరైనా కానీ ముందుకు విచారణకు వెళ్తుంది.
ప్రకాశం పంతులు గారిని గుర్తు చేసుకుంటూ ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ఆఫీస్లో గౌరవనీయులు మంత్రివర్యులు, ఎమ్మెల్సీ గారు, మారిటైమ్ బోర్డ్ చైర్మన్ గారు, అదేవిధంగా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్, ఇతర అఫీషియల్స్ ఈరోజు ఇంత ఘనంగా మన కలెక్టరేట్లో చేశారు. మనము ప్రకాశం పంతులు గారి ద్వారా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మొదటిగా సాక్రిఫైస్ అనేది నేర్చుకోవాలా. ఆయన ఎంతో చదువుకున్న వ్యక్తి, ఎంతో డబ్బులు, మంచి లాయర్ ఉన్నా కూడా స్వాతంత్రం కోసం ఆయన సాక్రిఫైస్ చేసుకొని ఈరోజు స్వాతంత్రం ఎంతో కోసం ఎంతో పాత్ర ఆయన పోషించాడు. అదే కాకుండా ప్రకాశం జిల్లా వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, అనేక చివరిలో అంటే అసలు ఉన్న డబ్బులన్నీ ప్రజల కోసం ఖర్చు పెట్టి చివరిలో చాలా సామాన్య వ్యక్తిగా ఆయన చనిపోయారు. మనం ఆయన స్ఫూర్తి తీసుకొని రాబోయే కాలంలో మన AndhraPradesh కి సాక్రిఫైస్ చేస్తూ మనం అభివృద్ధి సంక్షేమ బాటల్లో చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిలో ముందుకెళ్లాలని, మనందరం ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.